హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి ఒక ఓల్డ్ వీడియో అండి. ఇది చాలా రోజుల వీడియో అయితే కనుక షేర్ చేసుకుంటున్నాను అనమాట. చెప్పాలంటే ఇది శివరాత్రి పండుగ రోజు వ్లాగ్ అనమాట. అప్పుడు షూట్ చేసుకున్న వీడియో అండి ఈ వ్లాగ్ వచ్చేసి. అప్పటి నుంచి ఈ రోజు అయితే కనుక నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను కూడా అనుకోలేదు ఈ వీడియో ఇన్ని రోజులకి ఇన్ని నెలలకి అసలు పెడతాననేసి, కానీ తప్పలేదండి, ఏం చేయాలి. అసలు ఈ వీడియో అయితే కనుక పక్కన పెట్టేస్తుంటే నేను ఇంకా మామూలుగా అయితే ఏం పెడదాంలే అనేసి అనుకున్నాను. కానీ నేను ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా అయితే ఇంకా తీసుకుని ఉంటున్నాండి అప్పుడు. అందుకోసం అని చెప్పేసి దీన్ని డిలీట్ చేసుకోలేక మళ్ళీ ఇన్ని రోజులకైతే ఈ వీడియోని అయితే ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి మరి మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసుకుంటున్నా. సో ఈ వ్లాగ్ కూడా మీరైతే కనుక స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వచ్చింటే గిన ఇప్పుడే మన ఛానల్ని అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే గిన ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంకా ఈ వీడియో అయితే గిన శివరాత్రి పండుగ రోజు షూట్ చేసుకున్న వ్లాగ్ అని చెప్పేసి చెప్పాను కదండి. ఇంకా ఈ శివరాత్రి పండుగ వచ్చేసి మేము ఈ ఇంట్లో చేరిన తర్వాత ఫస్ట్ వచ్చిన మొదటి పండుగ అండి శివరాత్రి పండుగ. ఇంకా మేము ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత వచ్చిన మొట్టమొదటి తొలి పండుగ కదండి. అందులోనూ శివరాత్రి అంటే కనుక మాకు ఇంకా కొంచెం స్పెషల్ అనమాట. ఎందుకంటే శివయ్య మాకు ఇంటి దేవుడు కదా, అది మీ అందరికీ కూడా తెలుసు. సో నేను ఇంకా కొంచెం ఇంట్రెస్ట్గా అనేది చేసుకుంటాను అనమాట. సో అట్లనే ఈ పండుగ కూడా అట్లనే చేసుకోవాలని చెప్పేసి ఇక పండుగ వచ్చేసి వీడియో అనేది షూట్ చేసుకొని మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి చాలా ఇంట్రెస్ట్ అయితే ఇంకా వ్లాగ్ అనేది ఉదయం లేచిన దగ్గర నుంచి స్టార్ట్ చేశానండి. ఇంకా నైట్ మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నైట్ పడుకునేటప్పుడే ముందు రోజే కొన్ని గుగ్గులకైతే ఇవి అలసందలు ఉంటాయి కదా, సో ఆ అలసందలు కూడా నానబెట్టేసి బాగా కడిగి పెట్టేసింటి. ఇంకా అలాగే ఈ జంజుగడ్డలు ఉంటాయి చూడండి, శివరాత్రి పండగకి ఫస్ట్ మనం పెట్టేది జంజుగడ్డలే కదా. శివయ్యకి నైవేద్యంగా గుగ్గులు పెడతాము, అలాగే జంజుగడ్డలు పెట్టుకుంటాం అనమాట. ఇంకా ఈ పండగకి శివరాత్రి రోజునైతే కొంచెం ఉపవాసాలు అవి ఉంటారు కాబట్టి ఇంకా వంట లాంటిది ఏం చేసి పెట్టారు, నెక్స్ట్ డే అయితే చేస్తారు. మా దగ్గర 2 రోజులు శివరాత్రి చేసుకుంటామన్నమాట. సో అట్లా శివరాత్రి రోజు జాగరణ ఉంటుంది కాబట్టి ఓన్లీ గుగ్గుళ్ళు ఈ గెంజుగడ్డలు అయితే ఉడకబెట్టేసి పెడతామన్నమాట. సో అదేవిధంగా నేను ఇంక ఇక్కడ పొద్దున్నే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం అది చేసేసుకొని ఇంకా ఇవైతే కనుక గుగ్గుళ్ళు అవి బాగా కడిగేసి ఇంకా ఈ జంజుగడ్డలు కూడా బాగా కడిగేసి కొద్దిగా నీళ్ళు అనేది వేసి రెండు కూడా పొయ్యి మీదకి అయితే పెట్టేశానండి. ఇంకా నా దగ్గర కుక్కర్ లేదనమాట. అప్పుడు కుక్కర్ లేకపోవడంతో నేను ఈ రెండు కూడా ఇట్లా సిరవలలోనే వేసేసి అయితే ఉడికించుకుంటున్నాను. ఇంకా అలాగే ఇంకా పండగ అంటే ఇంకా దేవుడి పటాలు క్లీన్ చేసుకోవడము, పూజ సామాన్ మొత్తం క్లీన్ చేసుకునే పని కంపల్సరీ ఉంటుంది కదండి. సో ఇంకా అదే విధంగా నేను అవి అక్కడ పొయ్యి మీద పెట్టేసుకొని అవి ఉడికేలోపు ఈ పై పని అంతా కూడా చూసుకుంటున్నాను అనమాట. దేవుడి మందిరం క్లీన్ చేసుకొని దేవుడి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో చాలా అంటే చాలా శ్రద్ధగా ఈ పండగ అనేది శివయ్యకు అభిషేకం అది చేసుకోవాలి అని చెప్పేసి మంచిగా అయితే కనుక చేసుకుంటానండి. కొంచెం నిదానమైన బాధ లేదు, అంత ఇష్టంగా అయితే కనుక చేసుకుంటానన్నమాట. శివయ్యకు అభిషేకం అవి కూడా చేసుకుని, అభిషేకం అంటే నేను మళ్ళీ పాలు అట్లాంటివన్నీ ఏమి చేయనండి. ఓన్లీ గంగాజలం అంటే మంచినీరు ఉంటుంది కదా, మంచినీరుతో కొంచెం విభూది అనేది వేసుకొని నీళ్ళల్లోన బిల్వపత్రాలు అవి వేసుకొని శివయ్యకు అభిషేకం అయితే చేసుకుంటానన్నమాట. సో అదేవిధంగా ఈ రోజు కూడా అట్లనే చేసుకున్నాను. మరి అన్నీ అంత బాగా చేసుకున్నప్పుడు ఈ వీడియో ఇన్ని రోజులకు ఇన్ని నెలలకు ఎందుకు షేర్ చేసుకోకుండా అట్నే పెట్టుకున్నామని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ తప్పలేదండి. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏ సమస్య ఎట్లా వస్తుందో తెలియదు కదా, చెప్పలేము, పరిస్థితులన్నీ మన చేతుల్లో ఉండవు. కాబట్టి ఏదో ఇంట్లో ఏవో సమస్యలతో, మానసిక సమస్యలతోటి కొంచెం ఇంకా వీడియో అనేది పెట్టే మూడు, ఇంట్రెస్ట్ నాకు అప్పట్లో లేకపోయినాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో అయితే ఇంకా అట్నే పోస్ట్ పోన్ చేసేసి దాన్ని అట్నే వెనక పడేసింది అనమాట. అసలు ఇంకా తర్వాత చూసుకునేది కూడా లేదండి. మళ్ళీ ఇన్ని రోజులకి ఈ వీడియోని అయితే వెతికి ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని మరి ఏ ధైర్యంతో నేను దీన్ని మీతో షేర్ చేసుకుంటున్నా అంటే మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తారు, అర్థం చేసుకుంటారు అని చెప్పేసి ఆ చిన్న హోప్ తోటి ఈ వీడియో అయితే కనుక ఇన్ని రోజులకు మీతో షేర్ చేసుకుంటాను. సో శివయ్య దయ వల్ల మీరందరూ కూడా నేను వీడియో పెట్టలేకపోవడాన్ని అర్థం చేసుకొని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా దేవుడి మందిరం అంతా కూడా క్లీన్ చేసుకొని పటాలన్నీ కూడా దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని బొట్లు అవి పెట్టుకొని మొత్తం కూడా అలంకరణ చేసేసుకొని దేవుని సామాన్లన్నీ కూడా నీట్గా కడిగి పెట్టేసుకొని శివయ్యకైతే కనుక ఈ విధంగా అభిషేకంకి అయితే కనుక ఏర్పాటు చేసుకున్నానండి. ఎప్పుడన్నా కానీ శివయ్యకి అభిషేకం చేసుకునేటప్పుడు ఖచ్చితంగా దీపారాధన అనేది చేసి మనము దీపాలు వెలిగించుకున్న తర్వాత దేవుడి మందిరంలో అభిషేకం అయితే చేసుకుంటాను. నాకు దీపాలు వెలిగించుకున్న తర్వాత అభిషేకం చేసుకునేది కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. దీపం పెట్టుకోకుండా అభిషేకం చేయొచ్చునో లేదో నాకైతే తెలియదు. సో అందుకనేసి నేను ఎప్పుడైనా కానీ ముందు దీపారాధన చేసి శివయ్యకు మాత్రం అభిషేకం చేసుకొని ఇంట్లో అందరము కూడా నేను, మా వారు, పిల్లలిద్దరితోటి అభిషేకం అనేది చేసుకొని ఆ తర్వాత మళ్ళీ శివయ్యని మళ్ళీ మంచినీళ్ళతోటి మళ్ళీ కడిగేసుకొని బాగా నీట్గా ఒక మంచి క్లాత్తో తుడిచేసుకొని ఇలా గంధం అంతా బాగా శివయ్యకు అనేది అలంకరణ చేసేసుకొని ఇంకా పూజకైతే శివయ్యని అయితే ఇంకా ఏర్పాటు చేసుకుంటాను అనమాట అక్కడ. సో ప్లేట్లోనే పెట్టేసుకొని పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. సో ఇంకా నైవేద్యంగా అయితే మనము గుగ్గులు అవి ఉడకబెట్టుకున్నాం కదా, జంజుగడ్డలు అవి ఉడకపెట్టేసుకొని అభిషేకం అది చేసుకొని పూజ చేసుకున్న తర్వాత దీప ధూపాలు చూపించుకున్న తర్వాత శివయ్యకైతే కనుక ఇలా అర్చన చేసుకుంటున్నాను అండి. అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, సో అవి చదువుకొని ఇంకా అష్టోత్తరాలన్నీ చదువుకున్న తర్వాత హారతి అది చేసుకొని ఇంట్లో అందరం కూడా హారతి అనేది తీసుకుంటున్నాం అనమాట. సో పూజ అయితే కనుక శివరాత్రి రోజు ఇలా కొంచెం బాగా నిమ్మలంగా ప్రశాంతంగా అయితే కనుక పూర్తి చేసుకున్నాను అనమాట.
ఇంకా శివరాత్రి రోజు అయితే కనుక నేను, మా ఆయన, నాని మాత్రమే ఉన్నామన్నమాట. ఇంట్లోన ముగ్గురమే ఉన్నాము. సన్నీ అయితే కనుక లేడండి, చిన్నోడు ప్రొద్దుటూరుకు అయితే వెళ్ళున్నాడు. అంతకు ముందు 4 రోజుల ముందు వచ్చేసి మా చెల్లెలును మా బావ వాళ్ళు శ్రీశైలం కాలినడకన వెళ్తూ ఉంటే కనుక వాళ్ళతో పాటు మా చిన్నోడు కూడా వెళ్ళున్నాడు అనమాట. సో ఇంకా వాడు అటు నుంచి అటునే శ్రీశైలం నుంచి ప్రొద్దుటూరుకు అయితే వెళ్ళి శివరాత్రి పండుగ రోజు మధ్యాహ్నం అయితే కనుక మళ్ళీ నంద్యాలకైతే వచ్చినాడనమాట. అందుకోసమే అభిషేకం చేసుకునేటప్పుడు అయితే కనుక చిన్నోడైతే ఈ వీడియోలో కనిపించడండి. మళ్ళీ మధ్యాహ్నం నుంచి అయితే కనుక వచ్చినాడు కాబట్టి సాయంకాలం గుడికి అయితే వెళ్ళున్నాం అనమాట. మా దగ్గర శివరాత్రి అనేది 2 రోజులు చేస్తారండి. పండగ శివరాత్రి రోజు అయితే ఓన్లీ జాగరణ ఉపవాసాలు అవి చేస్తారు. ఇలా గుగ్గుళ్ళు అవి జంజుగడ్డలు అనేది నైవేద్యంగా పెట్టి, ఇంకా మరుసటి రోజు అనేది ఇంకా అన్నము కొంచెం ఏదైనా పిండి వంటలు అంటారు కదా, అంటే పాయసం కానీ పరమాన్నం, పప్పు రసం ఇట్లా తాలింపులు అవి పెట్టేసుకొని చిత్రాన్నం అట్లా. మరుసటి రోజు అయితే కనుక అలా ఆ విధంగా నైవేద్యాలు అవి పెట్టేసుకొని పండగ అనేది అయితే చేసుకుంటారనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నేను శివయ్యకి అభిషేకం చేసుకున్నాం కదా మనము, జలం అనేది గంగా జలము. ఆ గంగా జలం అంతా కూడా ఇలా ఒక గ్లాస్లోకి అయితే తీసుకొని పూజ అంతా పూర్తి అయిన తర్వాత ఇల్లంతా కూడా ఇలా చల్లుకుంటానండి. మొత్తము పైన అంతా కింద ఇల్లు మొత్తం 4 మూలల ఇంట్లో ఉన్న వస్తువుల పైన కూడా శివయ్యకి అభిషేకం చేసుకున్న నీళ్ళు ఇలాగే ఇంట్లోనే మొత్తం చల్లేసుకుంటానమాట ఇల్లంతా కూడాను. సో అలా చల్లుకోవడం వల్ల ఇల్లంతా కూడా మంచిదే కదండి. మనకు శివయ్యకి అభిషేకం చేసిన నీళ్ళలో కొంచెం దైవశక్తి ఉంటుందనేసి అయితే నేను అనుకుంటాను అనమాట. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ లాంటిది అయితే ఉండదని చెప్పేసి అనుకుంటాను. సో అందుకోసమే ఇంట్లోనే అయితే కనుక అలా చల్లేసుకుంటాను అనమాట. ఇంకా తినొచ్చేసి పక్కనే ఉంటుందండి మా చిన్న మామయ్య వాళ్ళ మనవరాలు అనమాట. అంటే మా ఆయన వాళ్ళ తమ్ముడి కూతురు అనమాట. సో ఇంకా బాగా చక్కగా రెడీ అయిపోయింది చూడండి. పొద్దున్నే ఇంకా పండుగ రోజు కదా, బాగా ముద్దుగా అయితే రెడీ అయిపోయి ఇంకా ఎక్కడికో బయటకు అయితే వెళ్తూ ఉన్నట్లున్నారనమాట. సో నేను బయట చూస్తూ ఉంటే కనిపించింది, పిలిచానమాట. పిలిస్తే ఇంకా పక్కన వచ్చిందనమాట. ఇంటి దగ్గరికి అయితే కనుక పైకి అయితే ఎక్కేసి వచ్చిందనమాట. ఇక్కడ నాని వచ్చేసి మ్యాగీ చేసుకోవడం కోసం కొన్ని టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్ అలాంటివి అయితే తరుగుకుంటున్నాడు అనమాట. సో అక్కడికి వెళ్ళి ముందు వాళ్ళ అన్నని పలకరించి మాట్లాడుస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మ్యాగీ కోసం అన్నీ రెడీ చేసుకుంటూ ఇక్కడైతే పెట్టుకున్నానండి. ఇంకా నేనైతే టిఫిన్ ఏం చేయట్లేదండి. ఇంకా మా ఆయనకు నాని వాళ్ళిద్దరు మాత్రమే టిఫిన్ చేస్తారు, వాళ్ళిద్దరి కోసమే అది మ్యాగీ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఈ గెంజుగడ్డలు వచ్చేసి అసలు తీపి అయితే లేవన్నమాట. ఎందుకంటే కొత్తగా వస్తాయి కదా అప్పుడే, ఈ మధ్య అయినా కూడా జంజుగడ్డలు తీపి ఉండట్లేదండి. అందుకోసం నేనేం చేశానంటే అవి ఉడకబెట్టేటప్పుడే కొన్ని వాటర్ అనేది ఎక్కువ ఎక్కువకుండా కొద్దిగా నెయ్యి వేసేసి కొద్దిగా బెల్లం అయితే దంచి పొడి చేసేసి అదే జంజుగడ్డలు ఉడకబెట్టేటప్పుడు వేసేసి అయితే నేను ఆ విధంగా అయితే ఉడకబెట్టేస్తానండి. దానివల్ల కొంచెం తీపి అయితే అనిపిస్తుంది అనమాట. కానీ గెంజుగడ్డలు ఎప్పుడైనా కానీ ఎప్పుడు అప్పుడు ఉడకబెట్టుకుని తినేదానికంటే కూడా ఈ రోజు ఉడకబెట్టేసి మరుసటి రోజు తింటే అవి చద్ది పడిన తర్వాత తింటేనే వాటి టేస్ట్ అండి. నిజంగా చెప్తున్నా, ఎంతమందికి అట్లా ఇష్టం చెప్పండి. నాకైతే అట్లనే ఇష్టం అనమాట. ఉడకబెట్టిన అదే రోజు తినేదానికంటే కూడా మరుసటి రోజు వాటిలో ఇంకొంచెం నెయ్యి కానీ షుగర్ కానీ వేసుకొని బాగా మంచిగా పీల్ తీసేసి బాగా స్మాష్ చేసుకొని అట్లా తింటే బాగుంటుంది. నాకు అట్నే ఇష్టము గెంజుగడ్డలు. మా ఇంట్లో ఎవరు తినరండి ఎక్కువగా, నేను నానినే తింటామన్నమాట. మా ఆయన అసలు తినడు గెంజుగడ్డలు, తింటే చిన్నది సగము అట్లా తింటాడు అంతే అనమాట. ఆయన పెద్దగా ఏవి ఇష్టంగా అంతగా తినరనమాట అలాంటివి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నం అయితే పెట్టేశానండి మధ్యాహ్నానికి. ఇంకా చిన్నోడు కూడా ఊరు నుండి వస్తాడు, వాడు ఆల్రెడీ బస్సు ఎక్కున్నాడు అనమాట. ఫోన్ చేసినాడు వాళ్ళ బాబాయ్ వాళ్ళ పిన్ని, ఇట్లా బస్సు ఎక్కించినామని చెప్పేసి. అందుకోసం ఇంకా అన్నం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆ రోజు అన్నం లేక వచ్చేసి క్యాబేజ్ అండి, క్యాబేజీ పెసరపప్పు అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా క్యాబేజ్లోకి నేను ఇలా మీల్ మేకర్ కూడా వేసుకుంటాను. క్యాబేజ్ అనే కాదు, ఏ కూరగాయలలో అయినా మట్టికాయ కానివ్వండి, క్యాలీఫ్లవర్ అయినా, క్యాబేజ్ అయినా, బీరకాయ అయినా, చిక్కుడుకాయ అయినా, దేంట్లోకైనా కూడా కొద్దిగా మీల్ మేకర్ అయితే వేసుకొని చేసుకునేదానికి చూస్తాను అనమాట. బాగుంటుంది కర్రీస్. మీరు ఎవరైనా ట్రై చేసినారు? నేను ఇంతకుముందు కూడా మీకు పాత వీడియోలలో చెప్పున్నాను. సో ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా పెసరపప్పు వచ్చేసి ముందే పొద్దున్నే నానబెట్టేస్తుండే అనమాట. సో బాగా నానిన పెసరపప్పు అనేది పొట్టు లేకుండా ఉంటుంది కదండి, మనం పొంగల్కి చేసుకుంటాం, ఆ పెసరపప్పు అనేది తీసుకోవాలి. సో కొద్దిసేపు నానబెట్టేసుకుని నానబెట్టిన పెసరపప్పు అనేది ఇలా కర్రీలలో వేసుకుంటే కనుక టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి. ఇది చపాతీలోకి జొన్న రొట్టెలోకి అయితే కనుక ఇంకా బాగుంటుంది. నేనైతే రైస్లోకి చేసిన అనమాట ఆ రోజు, రైస్లో కూడా బాగుంటుంది అనమాట. సో మా ఇంట్లో అందరికీ బాగా ఇష్టం, నానికైతే మరీ ఇష్టం అనమాట. ఇంకా ఆ రోజు నేను ముందు రోజు గోరింటాకు అయితే పెట్టుకొని ఉంటే, ఇది ఊరు నుండి తీసుకొచ్చుకుంటే ఇంకా శివరాత్రి పండగ కదా అని చెప్పేసి ముందు రోజు గోరింటాకు అనేది వేసుకొని పెట్టుకున్నాను. సో అదే చూపిస్తున్నా ఇక్కడ వీడియోలో. ఇంకా సన్నీ వచ్చిన తర్వాత సాయంకాలం అయితే నేను పిల్లలిద్దరు కూడా గుడికి అయితే వెళ్ళామండి. మాకు ఇక్కడే పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా అక్కడనే మనకు శివయ్య కూడా ఉన్నారు. ఇంకా ఆ గుళ్ళకి వెళ్ళేసి దర్శనం చేసుకొని అయితే వచ్చినాము. ఇంకా సాయంత్రం చీకటి పడిన తర్వాత శివపార్వతులు అనేది ఇక్కడ వీధిలోనైతే కనుక ఇలా మేళతాళాలతోటి తప్పట్లతో ఊరేగింపుకైతే కనుక వెళ్తారనమాట. సో ఇదండి మా శివరాత్రి పండుగ అయితే మీ అందరికి నచ్చింది అనుకుంటాను. సో ప్లీజ్ ఏమనుకోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ను. మళ్ళీ మరొక వీడియోతో అయితే కనుక మీ అందరితోటి కలుస్తానండి. బాయ్ అండి.